ఈ ప్రపంచంలో చాలా స్కూళ్ళు, కాలేజీలు ఉన్నాయి. మనం ఎక్కడైతే ఉంటామో మన ఇంటి పక్కనే, మన ఇంటి దగ్గరగా ఒక స్కూల్ ఉంటుంది, ఒక కాలేజీ ఉంటుంది, చాలా ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నాం? చాలామంది ఏం చేస్తున్నారు? వాళ్ళ పిల్లల్ని ఎక్కడో ఉండే స్కూల్కి పంపిస్తారు. చాలా దూరంలో ప పదిహేను పది కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు ఉన్నా సరే అక్కడికి వెళ్ళాల్సింది. రోజు గంట సేపు ప్రయాణం చేసైనా సరే ఏముంది, స్కూల్ బస్సు ఉంది, దానికి దానిలో పిల్లల్ని పంపిస్తారు. అలాగే మనం ఉండే ఊళ్ళోనే ఒక యూనివర్సిటీ ఉంది, కానీ అక్కడ కాదు, ఎక్కడో ఫారెన్లో ఎక్కడో పెద్ద యూనివర్సిటీ ఉంది, అక్కడికే వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి చదువుకోవాలి అని అక్కడికి పంపిస్తారు. ఎందుకు అక్కడికి పంపిస్తున్నారు? మన ఇంటి పక్కన ఉండే స్కూలుకో అథవా ఇంట్లో ఊళ్ళో ఉండే యూనివర్సిటీకో ఎక్కడికో పంపించకుండా ఎక్కడో ఫారెన్లో ఉండే ఫలానా యూనివర్సిటీకే వెళ్ళాలి, మా పిల్లలు అక్కడే చదువుకోవాలి, అక్కడే వాడికి సీట్ రావాలి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఇక్కడ చదివిస్తే కొంత ఖర్చు, కానీ అక్కడ చదివిస్తే చాలా